హాయ్ అండి, welcome back to another vlog అనమాట. ఈరోజు సెకండ్ డే. మేము వచ్చేసి ఈరోజు రూమ్ కూడా వేకేట్ చేయాలన్నమాట 9 గంటల వరకు. మనం ఎప్పటి నుంచి తీసుకున్నా కానీ వాళ్ళు మార్నింగ్ నెక్స్ట్ డేకి మార్నింగ్ 9 కల్లా వేకేట్ చేయాలన్నమాట. సో మేమైతే బాతింగ్ గీతింగ్ చేసేసుకుని రెడీ అయినాము. ఈరోజు కూడా కొన్ని ప్లేస్లు అయితే చూడ్డానికి వెళ్తున్నాం అనమాట, ఎక్కడెక్కడ ఏంటి అనేది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా లగేజ్ అంతా సర్దుకున్నాం కదా, మేము అడిగినామన్నమాట లగేజ్ ఇక్కడే పెట్టుకోండి, మళ్ళీ పెట్టుకొని తిరగలేం కదా మొత్తము. సో అంటే సర్లేండి పెట్టేసేయండి ఒక రూమ్లో అనేసి అన్నారు. ఇంకా తర్వాత తిరిగేసి వచ్చిన తర్వాత ఫైనల్గా అయితే ఇంకా మనం ఇంటికైతే వెళ్ళిపోదాము. సో ఇంక ఈరోజు ఏ ప్లేస్లో అయితే అదైతే చూపిస్తాను మరి. చలో బచ్చా చల్తే. మా చిట్టి తల్లి హెయిర్ స్టైల్ చూడండి, ఒక్కొక్క రోజు ఒక హెయిర్ స్టైల్ అయినా చిన్న. లాస్ట్ టైము జూడియోలో వెళ్ళినప్పుడు సెట్ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు పనికి వచ్చింది మా చిన్నుకి. పదనన్న చిన్నగా చిన్నగా బయటికైతే వచ్చేసినాము. పొద్దున లేచి చూస్తేనేమో ఎండ ఉంది, ఇప్పుడు చూస్తేనేమో మళ్ళా అంత ఏమంటారు మేఘాలు అంతా కిందికి వచ్చేసినాయి. ఏరియా చూడండి కిందికి ఎంత డౌన్ ఉంది. పైకి ఎక్కినాము, మళ్ళీ ఇప్పుడు కింది దిగుతున్నాము. ఇట్లనే ఉంటది అంతా. చూడండి ఇప్పుడే మాట్లాడినానా అప్పుడే ఎండ వచ్చేసింది. ఇట్లా డౌన్లకి వెళ్ళిపోవాలన్నమాట, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఇట్లనే ఎక్కుతూ ఉండాలి. అన్ని కొండలే కదా, అందుకే ఇట్లా ఉంటది.
మేమున్న హోటల్ నుంచి nakki lake చాలా దగ్గర అనమాట, అందుకనేసి నడుచుకుంటూ వచ్చేసాము. సో ఇంకా మార్నింగ్ కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాము పిల్లల కోసమని ఆలు పరోటా, అలాగే ఇంకా దోశ కూడా తీసేసుకొని ఇంకా తిన్నాము. సో అప్పటికే ఇంకా వెదరు చాలా కూల్గా అయిపోయిందనమాట, ఉంటూ ఉంటూ సడన్గా చేంజ్ అయిపోతుంది కదా. సో ఇంకా మొత్తానికైతే ఇంకా టిఫిన్ అయితే తినేసి ఇంకా నెక్స్ట్ మా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది.
వర్షం పడుతుంది, మేఘాలు అయితే కిందకి వచ్చేసినాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాము. ఈరోజు బోటింగ్ చేద్దాం అనుకున్నాము, తీరా చూస్తేనేమో ఇంకా ఇట్లా క్లౌడీగా ఉంటే ఏం కనిపించదు అనమాట. అందుకని చిన్నగా షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాము.
టిఫిన్ తిన్న తర్వాతకి బోటింగ్ చేద్దాము అనేసి అనుకున్నామండి. ఇంకా అంతే, వెంటనే వర్షం అయితే ఫుల్లుగా పెరిగిపోయిందనమాట. ఆ రోజు వర్షం రోజు ఉన్నందుకు ముందు రోజే స్కూళ్ళల్లో అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారనమాట. వర్షం ఈరోజు ఎక్కువగా ఉన్నందుకు స్కూల్లో హాలిడేస్ కూడా ఇచ్చారనమాట ఆ రోజుకి. ఇంకా మేమైతే వర్షానికి ఎక్కడ వెళ్ళాలో తెలియక మేమైతే ఒక గేమ్ జోన్లోకి వెళ్ళేసి పిల్లల్ని కాసేపు అయితే ఆడిచ్చేసాము. ఎందుకంటే మనం ఎక్కడొకటి షెల్టర్ దొరకాలి కదా. సో అందుకనేసి కార్డ్ అయితే తీసుకున్నాము. దానికి 800 900 అలాగా పే చేసేసి పిల్లలకి నచ్చిన గేమ్స్ అయితే మాతో వచ్చినటువంటి ఫ్యామిలీ వాళ్ళు కూడా అలాగా అందరము పిల్లలైతే ఆడుకున్నారు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే అండి, ఇక్కడ ఇంకోసం మనము ట్రిప్పుకు తిరగాలి అని అనుకుంటే కార్ బుక్ చేసుకోవడం కన్నా ఇన్ కేసు సింగిల్గా ఇద్దరు పర్సన్సే ఉన్నారంటే మనకి బైక్ కానీ స్కూటీ కానీ తీసుకోవచ్చు. అది 200 నుంచి 700 వరకు ఉంటుంది. అంటే అది స్కూటీ అంటే మన బండిని బట్టి ప్రైస్ అనమాట. సో ఆ రకంగా ఇంకా హోటల్స్ విషయానికి వస్తే మనము ఎంత లొకేషన్కి దగ్గరగా ఉంటామో అక్కడ ఎక్కువగా ప్రైజ్ కూడా పెట్టాల్సి వస్తుంది. మేము నక్కిలేకి ఒక 1.5 కిలోమీటర్ దూరంగా ఉన్నాం కాబట్టి మాకు 2000 అయితే అలాగే అయ్యింది. ఇంకా కొద్దిగా దగ్గరగా ఉంటే 4000, 5000 లొకేషన్ని బట్టి ప్రైస్ కూడా చేంజ్ అయితే అవుతుంది అనమాట. సో మేము ఇంక ఎందుకులే అనేసి కొంచెం దూరంలోనే తీసుకున్నాము. సో మన బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, అందులో మనం బయట ఉన్నాము, పిల్లలతో ఉన్నామంటే అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ అలాగే చూసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎప్పుడు పడితే అప్పుడు వర్షం పడుతుంటుంది కాబట్టి 100 రూపాయలకి రెయిన్ కోట్ ఎక్కడ చూసినా కానీ ఇంకా అమ్ముతూ ఉంటారు. ఇంకా తినడానికైతే మొక్కజొన్నలు అయితే కాల్చినేటివి అలాగే ఉడకబెట్టినటివి అయితే అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా ఎక్కువ అండి, ఎక్కువగా అయితే మ్యాగీ ప్యాకెట్లు విపరీతంగా ప్రతి లొకేషన్లో మ్యాగీ అమ్ముతూ ఉంటారనమాట. వేడి వేడిగా అలాగ చేసి మనకి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇంకా నేనైతే పిల్లలు కాసేపు ఆడిన తర్వాతకి ఇంక ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చాము, ఇలాగుంది వెదరు అనేసి. బయట అయితే కొన్ని అంటే షాప్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూపించాను అనమాట. సో మనము వెళ్ళలేకపోయినా కానీ అంటే మనం ఎలాగో వెళ్ళాము, ఇంట్లో వాళ్ళకి చూపించాలంటే ఇది ఒక సింపుల్ మెథడ్ కదా, వీడియో కాల్ చేసి చూపించడము. సో మీకైతే కొంచెం ఇలాగైతే వీడియో చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ వీడియో చూసారు కదండి. సెకండ్ డే అయితే మా ట్రిప్ అనమాట. అంటే nakki lake వెళ్ళాము. సో ఇంకా ఇక్కడైతే ఇంకా వెదర్ని బట్టి మేము కొన్ని కొన్ని వ్యూస్ అయితే మిస్ అవ్వాల్సి వచ్చింది. ఇక్కడైతే ఒక 7-8 లొకేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. కొన్ని టెంపుల్స్ ఉంటే మరి కొన్ని ఇలాగా బయట వచ్చి తిరగడానికి అలాగా ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా అయితే మా పిల్లలు కాసేపు ఆడినారు. ఇంకా వెళ్దాం పదండ్రా అంటే ఇంకా వదలడంలే, ఇంకా కాసేపు ఆడాలి ఆడాలి అనేసి అంటున్నారు. ఇంక ఇలా కాదనేసి పిల్లల్ని అయితే ఇంకా అలాగా తీసుకెళ్ళాము. మేము అలా వెళ్ళామో లేదో ఇంకా బయటికి అంటే nakki lake దగ్గరికి అలా వెళ్తుంటే ఇంకా ఇలాగా రాజస్థాన్ ట్రెడిషన్లో మా చిట్టి తల్లిని నేను అలాగే మా వారైతే రెడీ అయ్యాము. ఇక్కడ ఒక ఫోటోకి 100 రూపాయలని తీసుకుంటారండి. అయితే మేము ఫొటోస్ మాకేం వద్దు, ఊరికే మాకి కాపీస్ ఇవ్వండి అనేసి అన్నామన్నమాట. అయితే వాళ్ళు లేదు సానికి అంటే కడిగిస్తే కూడా ఎంత ప్రైస్.
ఇవన్నీ రాజస్థాన్ ట్రెడిషన్ అన్నమాట. అక్కడ బట్టలు ఉంటాయి, మనకి ఫోటోలు దించిస్తారు. చిట్టి తల్లి చూడండి, చిన్ని రాజస్థాని. మా అక్కుగాడు వేసుకో అంటే వేసుకోవడంలే, నన్ను చూసి భయపడొద్దండి, ఫుల్ చూపిస్తా. ఇదిగోండి నేను, మా చిట్టి తల్లి, మా ఆయన ముగ్గురం కనిపిస్తున్నాం.
स्टार्ट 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 ही तो है ना। अरे
ఫొటోస్ అయితే దిగినాము. ఇప్పుడు లేక్ వచ్చినామన్నమాట. నిన్న తిరుగుదాము అని అంటే అంత ఫాగ్ ఫాగ్ ఉంది, ఎందుకు మళ్ళీ దిగుదాము అనుకున్నాము. తీరా చూస్తే ఈ రోజు వర్షం కూడా జత అయ్యింది అనమాట. ఈ రోజు వర్షం ఉందని చూపిస్తుంది. సో వెనక చూడండి ఎంత పొగలు పొగలుగా ఉంది. సో మా పిల్లలేమో బోటింగ్ చేయాలని వర్షంలో తడిసిపోతే ఎట్లా అనేసి మేము ఆలోచిస్తున్నాం. మరేం పోదామా వద్దా? సో బోటింగ్ ఒక్కొక్కటి ఒక ప్రైజ్ ఉందన్నమాట, పెడల్ బోట్ అని. మా పిల్లలు రోజు వర్ష పెట్టేటట్లేరు. చూడండి అప్పుడే కొంచెం లైట్ గా ఎండ వచ్చేసింది కదా, ఎండ వచ్చింది. ఇంకా మా వాళ్ళు బోటింగ్ చేద్దాం అనుకుంటున్నారు. ఈయనే టికెట్ తీసుకోవాలా? మాతో వచ్చిన వాళ్ళు అయితే బోటింగ్కి వెళ్ళినారు, ఎక్కడున్నారో కనిపిస్తలే. అవునా, నీళ్ళు చూడు ఎంత పచ్చగా ఉన్నాయి.
गो।
అదిగోండి బోటింగ్ తీసుకున్నాం అనమాట. 3 సంవత్సరాల నుంచి పైన ఉన్న వాళ్ళకు కూడా తీసుకుంటున్నారు. 3 టికెట్లు తీసుకున్నాం. ఇప్పుడు మా టైం బాగుంది, ఎండ వెళ్ళింది. అది నిన్నైతే అసలు ఈ కొండ కూడా కనపడకుండా ఇప్పుడు కనపడుతుంది. ఈడు వస్తున్నారు ప్రజ్వలు, అటు చూడు. ఇంతసేపు ఫుల్ వర్షము, మా బోట్లు కూడా అటు ఇటు చేసి పెట్టినారు. ఇప్పుడైతే ఇంకా మేము వేరే బోట్ తీసుకుని ఎక్స్ట్రా పైసలు కట్టి పోతున్నాం అనమాట. మా పిల్లలు తడిచిపోయినారు, నేను తడిచిపోయినాను. సో వెదర్ మాత్రం కూల్ గా ఉంది. వెంటనే ఎండ వస్తుంది, ఒక 15-20 మినిట్స్ వర్షం పడుతుంది అనమాట.
हाय बोलो इसरा इसरा देखो
మా పిల్లలు అయితే అలసిపోయినారు. ఇంకా వీళ్ళంతా బోటింగ్ కోసమే ఎదురు చూసేటోళ్ళు. ఈయన ఇట్లనే మన ఊరు సైడ్ చేస్తారు కదా.
ఫొటోస్ కడిగి ఇవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారు. అందుకని బోటింగ్కి అయితే వచ్చేసాము. మనము ఫొటోస్ తీసుకున్న అదే ప్రైజే, మనం ఇన్ కేసు కాపీ తీసుకున్నా కానీ అంతే ప్రైజే అన్నారు. సరే ఎందుకనేసి ఇంకా మేమైతే ఒక 6 ఫొటోస్ మాత్రమే అలాగ దిగాము. వెళ్ళిన చోటల్లా గుర్తుండాలి కదా మరి.
चीज कर देना अच्छे से। 1 2 3।
బాగుంది కదా బోటింగ్, బాగుందా?
ले आऊंगा मैं, मेरे
ఇప్పుడే వర్షం పడింది, అప్పుడే ఎండ. ఎప్పుడు వెదర్ చేంజ్ అవుతుందో అర్థం కాకుంది.
मैं लेके आ जाऊंगा मेरे आपको चलो
పైన కూడా ఒక లొకేషన్ అన్నమాట. ఇంకా పైన మెట్లు ఉన్నాయి, ఏమంటే ఎక్కలేక మేము వెళ్ళలేకపోతున్నాము.
पापा वो देखो उधर पत्थर।
ఇంకా ఇప్పుడిప్పుడు మేఘాలన్నీ కొంచెం అదిగో చూడండి, ఇప్పుడిప్పుడు మేఘాలన్నీ జరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆ పైన వెనకలే చూడండి కొండలన్నీ కనిపిస్తున్నాయి. అదే మొత్తం మబ్బులు పట్టేసాయి అనుకో, అసలు ఆ కొండ ఏం కనిపించదు. సో ఇదంతా ఇప్పుడు బోటింగ్ చేసుకోవడానికి వెళ్తున్నాము. కొన్ని అంటే ఇంకా ఎక్స్ట్రా రౌండ్ అంటే సెకండ్ రౌండ్స్ కావాలంటే డబ్బులు మళ్ళీ కట్టాలన్నమాట. బాతుల కోసమే ఇండ్లు కట్టించారంట. చాలా బాతులు ఉన్నాయి ఇక్కడ, వీటి కోసమే అన్నమాట. ఎవరైనా ఫుడ్ వేసేటోళ్ళు కూడా ఫుడ్ వేస్తారంట ఇక్కడికి వచ్చి.
కదా.
జొన్నలు వేసినారు.
జొన్నలు అయితే మస్తుగా వేసినారాడ. అంటే వీళ్ళు తినేది జొన్నలు కాదు కదా, ఏమంటారు దానిని, గోధుమలు. గోధుమలు వేసినారంట. మంచి వ్యూ పాయింట్.
उसके क्या है?
वो है ना, ऐसे ऐसे उठता है ना।
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real.
Boating అలాగా కంప్లీట్ అయ్యేసరికి 3, 3:35 అలాగ అయిందండి. ఇంకా మేమైతే మళ్ళీ కార్ బుక్ చేసేసుకొని ఇంకా మేము కిందికైతే వచ్చేస్తున్నాము. ఎందుకంటే మేము మళ్ళీ నైట్ మాకి ట్రైన్ 7కి అలాగా ఉందన్నమాట. సో ఇంక ఇప్పుడే అయితే ముందే బయలుదేరాలి. ఎందుకంటే ఇది కొంచెము 45-50 మినిట్స్ అంటే టైం పడుతుంది అనమాట కిందికి రావడానికి. సో అందుకని మేమైతే ఇంకా మొత్తానికైతే ట్రిప్ కంప్లీట్ చేసేసుకొని కిందికైతే వెళ్ళిపోతున్నాం. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.